అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన congress కు పెద్ద పరీక్ష ఎదురైంది. ఇప్పుడు పార్టీ పరువు కాపాడుకోవడం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి సవాల్గా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి సవాలక్ష కారణాలున్నా త్వరలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. ప్రతిపక్షానికి ఎమ్మెల్యే కోటా ఎన్నికల్లో పరువు నిలబెట్టుకోబోతోందా, చేతులెత్తేస్తారా?
congress ఇప్పుడు పెద్ద సవాల్ ఎదుర్కొంటుంది. పార్టీ నాయకత్వం చావోరేవో అన్న పరిస్థితి ఎదుర్కొంటుంది. అసెంబ్లీ ఎన్నికల ఓటమి ప్రభావం నుండి కోలుకోకముందే మరో ఎన్నిక వచ్చి పడింది. నేరుగా జనం మమేకమయ్యే ఎన్నికైతే గెలుపోటములు ఎలా ఉన్నా కారణాలు చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. అయితే ఎదుర్కొంటుంది ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు. ఫలితం అటు ఇటు అయితే దాచుకోవడానికి, చెప్పుకోవడానికి కారణాలు కూడా ఉండవు. అందుకే ఈ ఎన్నికలు పీసీసీ పెద్దలకు అగ్ని పరీక్షగా మారాయి. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక సీటు గెలుచుకునే అవకాశం ఉంది congress కి. తమకున్న పంతొమ్మిది ఎమ్మెల్యేలతో పాటు ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు మద్దతు ఇస్తున్నారని ఇప్పటికే స్పష్టం చేసింది congress. ఇరవై ఒక్క తొలి ప్రాధాన్యత ఓట్లు లభిస్తే congress అభ్యర్థి విజయం ఖాయమే. అయితే టీఆర్ఎస్ తమదే ఆధిపత్యమని, congress కు సీటు దక్కే ఛాన్స్ లేదని కాన్ఫిడెంట్ గా చెప్తుంది. congress పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు తన వైపు వస్తారని లెక్కలు వేస్తుంది అధికార పక్షం. అదే ఇప్పుడు congress నేతల్లో గుబులు రేపుతోంది. congress ఎమ్మెల్యేలు పార్టీ మారినా క్రాస్ ఓటింగ్ చేస్తే ఓటమి తప్పదు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు చేజారిపోతే నాయకత్వం వైఫల్యం స్పష్టమై పరువు మంట కలుస్తుంది. సరిపడా సంఖ్యాబలం ఉన్నా సీటు గెలుచుకోలేకపోతే పార్టీ నాయకత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో పార్టీపై దాని ప్రభావం తీవ్ర స్థాయిలో పడే పరిస్థితి. congress ఎమ్మెల్యేలలో ఇప్పటికే చాలా మందిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. టీఆర్ఎస్ కు బద్ద వ్యతిరేకిగా ముద్రపడ్డ జగ్గారెడ్డి వైఖరి మీద కూడా డౌట్లు వ్యక్తం చేస్తున్నారు. ఆయన కేసీఆర్ కి వ్యతిరేకంగా అసలు మాట్లాడడం లేదన్నది congress వర్గాలలో వినిపిస్తున్న విమర్శ. అలాగే కొందరు పార్టీ మారుతారు అనే ప్రచారమూ నడుస్తుంది. దాంతో ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోవడం పార్టీకి పెద్ద సవాలుగా మారింది. ఒకవైపు ఆ పని చూస్తూనే ఇద్దరు టీడీపీ సభ్యుల మద్దతు కోసం చంద్రబాబుతో మాట్లాడుతున్నారు పీసీసీ పెద్దలు. ఏదేమైనా ఎమ్మెల్సీ సీటు గెలవటం కంటే తన పార్టీ సభ్యులు హ్యాండ్ ఇవ్వకుండా చూసుకోవడమే పీసీసీ పెద్దలకు పెద్ద పరీక్షగా తయారైంది. చూడాలి మరి, పరువు నిలుపుకుంటారో గంగలో కలుపుకుంటారో.